హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇప్పుడు నేను మీకు చూపించబోయే వీడియో వచ్చేసి రోళ్ళు. ఇవన్నీ ఇప్పుడు మనం మసాలాలు నూరుకోవడానికి, పచ్చళ్ళు నూరుకోవడానికి రోళ్ళలో నూరుకుని తింటే మనకు టేస్ట్ బాగుంటాయి, ప్రజెంట్ ఆరోగ్యానికి కూడా మంచిదని అందరూ చెప్తున్నారు కదండి, అందరూ అవే వాడుతున్నారు. బట్ ఇవి ఎక్కడ దొరుకుతాయి అనేది నేను చూసానన్నమాట. ఎక్కడ దొరుకుతాయని షాపింగ్కి వెళ్ళినప్పుడు నేను స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళాను కూకట్పల్లి, అక్కడ ఇవి కనిపించాయి. అయితే మీకు కూడా ఏమైనా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేశాను. ఈ షాప్ వచ్చేసి మంగళ్య షాపింగ్ మాల్ ముందే ఉందండి. ఇది ప్రతిరోజు ఉంటుంది షాపు. బట్ ఇవన్నీ నేను రేట్లు అయితే అడగలేదండి, జస్ట్ ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి వీడియో క్లిప్ తీశాను, షాపింగ్ వీడియోతో కలిపి అప్లోడ్ చేద్దామని. కానీ అందులో కలిపి అప్లోడ్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ చేరదేమో అని చెప్పేసి వేరే వీడియో చేశాను. ఇప్పుడు ఈ జంతికలు మనం చేసేవి, సకినాలు చేసేవి లాంటివి, గులాబీ పూలు చేసేవి, మనం పాత తరం వంటలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి మసాలా నూరే చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, అవి ఉన్నాయి. చిన్న సనికెల రాయి లాంటివి అండ్ చిన్న రోళ్ళు, రుబ్బుకునే రోళ్ళు కూడా ఉన్నాయండి. పప్పు రుబ్బే రోళ్ళు ఉన్నాయి, పప్పు విసురుకునే ఉన్నాయి, కుంపట్లు ఉన్నాయండి. కుంపట్లు కూడా 300 నుంచి 700 ఆ మధ్యలో ఉన్నాయి. అంటే వెయిట్ని సైజుని బట్టి ఉన్నాయి. ఎంతో కొంత మనం బార్గెన్ చేస్తే మాత్రం ఇస్తున్నారు. ఇట్లా పూరి చేసుకునేవి ఉంటాయి కదండి, అవి పాలరాతితో చేసినవి ఉన్నాయి, గ్రానైట్తో చేసినవి ఉన్నాయి, చెక్కతో ఉన్నాయి. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవడానికి ఈ షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చిన్న చిన్న వంట మనం చూస్తాం కదా కొన్ని కొన్ని కుకింగ్ వీడియోస్లో, అలాంటివి అయితే అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నేను ప్రతిదీ రేట్లు అయితే అడగలేదు. ఇన్ కేస్ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ టైం ఆ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీటి ప్రైజులతో సహా నేను వీడియో అప్లోడ్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే ఇక్కడ ఆ రోజు కొంచెం అవి రోళ్ళు అవి తక్కువగానే ఉన్నాయి నేను చూసినప్పుడు, అందుకనే నేను ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోలేకపోయాను. బిజీగా కూడా ఉంది షాపు. మీకు కనుక కావాలి, ఇవి దగ్గరలో ఉన్నారు అనుకుంటే కనుక కూకట్పల్లిలో అవైలబుల్గా ఉన్నాయండి ఇవి. కూకట్పల్లి స్ట్రీట్ షాపింగ్లో మంగళ్య షాపింగ్ మాల్ ముందు ఈ షాప్ ఉందన్నమాట. మనం ఎంతో కొంత బార్గెన్ అయితే చేసే అవకాశం అయితే ఉంది. ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే లేవు, అదొక ఫెసిలిటీ ఉంది. ఈ ప్రతిదీ ఉందండి. మనం పాత తరం వంటలు చేసే ఏవైతే ఉన్నాయో, కజ్జికాయలు చేసే కానీ మీకు ఏవి కావాలన్నా అవి అవైలబుల్గా ఉన్నాయి. ప్రతిదీ సైజుని బట్టి రేట్ ఉంది, ప్రతి ఐటెం ఉందన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఎవరికైనా అవసరం ఉంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. నాకు కొన్ని కొన్ని అవసరమైన నేను తీసుకున్నాను, ఎవరికైనా యూజ్ అవుతుందని ఈ వీడియోని మీకు నేను షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం తప్పకుండా వెళ్ళినప్పుడు ఇంకొక ఫుల్ వీడియో తీయడానికి నేను ట్రై చేస్తానండి. వీడియో పర్పస్గా తీసుకునేవి ఉంటాయి కదండి, చిన్న చిన్నవి, చిన్న చిన్న పాత్రలు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇలాంటివి కొంతమందికి కలెక్షన్ కూడా ఇంట్రెస్టింగ్గా కలెక్ట్ చేసుకుంటారు కదా.
చిన్న చిన్న కత్తిపీటలు అవన్నమాట. మీరు చూసి ఈ షాప్ అడ్రస్ అది నేను చెప్తున్నాను కదా, హైదరాబాద్లోని కూకట్పల్లిలోని మంగళ్య షాపింగ్ మాల్ ముందు. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. Thank you all.